చక్కెర తింటున్నాడు, లేదా ఒక స్పూన్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాడు అంటే రోజు, లేదా స్వీట్లు తింటున్నాడు, చాక్లెట్లు తింటున్నాడు, కూల్ డ్రింక్స్ తాగుతున్నాడు. సో దీనివల్ల వాడికి ఏమైనా షుగర్ వచ్చే అవకాశం ఉంటుందా అని చెప్పి అడుగుతున్నారండి. ప్రత్యక్షంగా అయితే షుగర్ తినడం వల్ల షుగర్ రాదండి, పరోక్షంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం ఏం తిన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ రైస్ తినొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, వీటిలో కూడా ఎంతో కొంత మోతాదులో షుగర్ అయితే ఉంటుంది. కానీ దీనిలో ఫ్రక్టోస్ అని చెప్పి, ఇలా షుగర్ సూక్రోస్ అని చెప్పి చాలా రకాలుగా అంటే ఇవి ఉంటాయి, ఫార్మ్స్ లో ఉంటాయి షుగర్ అన్నమాట. కానీ ఏ షుగర్ అయినా మన బాడీకి వచ్చినప్పుడు మనకి ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది, అది ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ చేస్తుంది అన్నమాట. కానీ కొంతమందిలో ఏమవుతుందంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది సరిగా లేకపోతే వాళ్ళలో షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇన్సులిన్ ప్రొడక్షన్ అంటే మన ప్యాంక్రియాస్ ఏదైతే గ్రంథి ఉందో అది మనకి ఇన్సులిన్ కావాల్సినంత ప్రొడక్షన్ చేసినప్పుడు మనం ఏం తిన్నా కూడా ఒక ఒకనొక ఏజ్ లో ఫర్ ఎగ్జాంపుల్ కొండలు తిన్నా కూడా కరిగిపోతాయి ఒకనొక ఏజ్ లో, అంటే పద్దెనిమిది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు ఆ ఏజ్ లో ఏంటంటే బాడీ చాలా పవర్ఫుల్ గా ఉంటుంది, మన బాడీలో కావాల్సినంత హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో మనం ఏం తిన్నా కూడా కరిగిపోతుంది. రైస్ రెండు కేజీలు తిను, చికెన్ ఎన్ని కేజీలు తిను కరిగిపోతుంది. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోయి అప్పుడు మనం తీసుకుంటే డైరెక్ట్ గా కాకపోయినా ఇండైరెక్ట్ గా వయసు పెరుగుతున్న కొద్దీ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు నలభై లేదా ముప్పై దాటాక మనం తింటూ ఉన్నామంటే బరువు పెరగడం కానీ లేదా క్యాలరీస్ పెరగడం కానీ ఇలాంటివన్నీ జరిగి మనకి టైప్ టూ డయాబెటీస్ అంటే ఇది మన మన యొక్క స్ట్రెస్, మన యొక్క విధి విధానాలను బట్టి వచ్చే షుగర్ అన్నమాట. ఈ షుగర్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ పిల్లలు వీళ్ళు షుగర్స్ తినడం వల్ల డైరెక్ట్ గా వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఒబిసిటీ, లావుగా అవ్వడం, పళ్ళు క్యావిటీస్ ఫామ్ అవ్వడం, లేదా యంగ్ పీపుల్లో పింపుల్స్ రావడం, లేదా ఏజింగ్ అవ్వడం, జుట్టు ఊడడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని షుగర్ తినడం వల్ల యంగ్ లో కనబడతాయి. ఓల్డ్ ఏజ్ లో అయితే మాత్రం ఖచ్చితంగా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముప్పై సంవత్సరాల లోపల షుగర్ తినడం వల్ల షుగర్ రావాలని రూల్ అయితే లేదు. అది వాళ్ళ ఇమ్యూనిటీ వాళ్ళ బట్టి ఉంటుంది. Thank you.